పిఠాపురం ఇక పవన్ అడ్డానేనా? వర్మ మరో నియోజకవర్గం వెతుక్కోవాల్సిందేనా? పిఠాపురం ఈ నియోజకవర్గం గత ఎన్నికల నాటి నుండి నిత్యం వార్తల్లో నిలుస్తూ వస్తుంది. కాకపోతే అప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపోటముల గురించి చర్చ నడిస్తే, ఎలక్షన్ ముగిశాక పవన్ గెలుపు క్రెడిట్పై తెలుగుదేశం పార్టీ జనసేన వర్గాల్లో అంతర్గతంగా చర్చ నడుస్తోంది. పొత్తులో భాగంగా వర్మ ఈ సీటుని పవన్కు త్యాగం చేశారు. చంద్రబాబు ఆదేశాలతో, భరోసాతో వర్మ పవన్ గెలుపు కోసం శ్రమించారు. ఇది సత్యం. ఆ తర్వాత పరిణామాలు మాత్రం వర్మకి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి దూరం పెంచాయనే చర్చ జోరందుకుంది. డైరెక్ట్గా కాకున్నా పరోక్షంగానైనా పిఠాపురం వర్మ జనసేనానితో యుద్ధానికి కాలు దువ్వుతున్నట్టే కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పిఠాపురంలో జరుగుతున్న పరిణామాలు అలానే కనిపిస్తున్నాయి కూడా. పిఠాపురం సెగ్మెంట్లో వర్మకు బలం ఉంటే ఉండొచ్చు, అందులో ఎవరికీ ఎలాంటి సందేహాలు లేవు కూడా. కానీ పవన్ కళ్యాణ్ లాంటి మాస్ ఇమేజ్ ఉన్న నేతతో, అది కూడా తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షంగా ఉన్న ఓ పార్టీ అధినేతతో నేరుగా యుద్ధానికి దిగేంతటి రేంజ్కి పరిస్థితిని తెచ్చుకోవడం వర్మ రాజకీయ భవిష్యత్తుకే ఇబ్బందనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతోంది. దాదాపు ఇదే రకమైన అభిప్రాయం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా వ్యక్తమవుతోంది. గతంతో పోల్చుకుంటే వర్మ విషయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కేడర్లోనూ సాఫ్ట్ కార్నర్ నెమ్మదిగా తగ్గుతోందట. దానికి వర్మ దూకుడే కారణమని తెలుస్తోంది. ఒకసారి రెండుసార్ల వరకు పర్వాలేదు, కానీ తెగే వరకు లాగితే ఇబ్బందుల్లో పడాల్సిందే. ప్రతి విషయంలోనూ అదే పనిగా పిఠాపురంలో జనసేనను వెంటాడుతూ రాజకీయం చేస్తే అధిష్టానం కూడా అన్నీ నిశితంగా గమనిస్తోందట. ఈ సమయంలో తెలివిగా ఆలోచించాల్సిన వర్మ ఈగోలకు పోతున్నారా, లేక పక్కనున్న వాళ్ళు ఎవరైనా రెచ్చగొడుతున్నారా అనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లోనూ వినిపిస్తోంది. ప్రస్తుత భవిష్యత్తు రాజకీయాలను విశ్లేషిస్తే వర్మ సైలెంట్గా ఉండడం వర్మ రాజకీయ భవిష్యత్తుకే మంచిదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోవడం అనేది జరిగే పరిస్థితులైతే ఎక్కడా కనిపించట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పిఠాపురంలో మళ్లీ వర్మకు సీటు దక్కడం కాలే అని చెప్పాలి. ఇక పిఠాపురంలో పవన్ జెండా పాతినట్టే లెక్క. ఒకవేళ తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోయి వర్మ ఆశించినట్టు టికెట్ దక్కినా అక్కడి నుంచి పోటీ చేసే పవన్ కళ్యాణ్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వర్మ ఓడించలేరు. బలం సంగతి తెలియదా? ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తిని అని వర్మ భావిస్తే అది పప్పులో కాలేసినట్టే. ఇండిపెండెంట్గా అంతగా బలం లేని నాటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడించి తాను గెలవడం వేరు, పవన్ను ఓడించడం వేరనే విషయాన్ని వర్మ గుర్తించాలి. తనకేదో అపారమైన బలముందని అంచనా వేసుకుంటే ఎలాగనే చర్చ పార్టీ వర్గాల్లోనూ జరుగుతుంది. ఒకవేళ వర్మ అంచనా వేసుకున్న విధంగా బలమున్నా అది పవన్ కళ్యాణ్ ఓడించడానికి సరిపోతుందేమో కానీ తాను గెలవడానికి ఎంతమాత్రమూ కలిసి రాదనేది ఖాయం. అసలు వర్మ పొలిటికల్ ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలంటే పిఠాపురం రాజకీయాల నుంచి వర్మ నిష్క్రమించడమే బెటర్ అంటున్నారు. ఈ క్రమంలో పరిస్థితులకు తగ్గట్టు తెలివిగా వ్యవహరించకుండా మొండిగా వర్మ వెళ్లడం కరెక్ట్ కాదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
పార్టీలో కూడా వర్మ వైపు బలంగా నిలబడేవారు ఎవరైనా ఉన్నారా అంటే వర్మ ఫీలింగ్స్ను అధిష్టానం వద్ద ప్రస్తావించి ఒప్పించేవారు కూడా ఎక్కడా కనపడట్లేదు. తూర్పుగోదావరి జిల్లాలో వర్మకు అండగా నిలిచి వర్మకు అధిష్టానం వద్ద ఓ ఇమేజ్ వచ్చేలా చేయడంలో యనమల రామకృష్ణుడు చాలా ప్రధాన పాత్ర పోషించారనే చెప్పాలి. ఇప్పుడు యనమలకు కూడా పార్టీలో పెద్దగా ప్రాధాన్యత లేదు. ఈ టైంలో వర్మ ఈగోలకు పోకుండా ఉండటమే బెటర్. ఓసారి ఇండిపెండెంట్గా గెలిచినంత మాత్రాన మళ్లీ స్వతంత్రంగా పోటీ చేస్తా గెలిచేస్తాననేది కేవలం అత్యాశే అవుతుంది. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితులు ఉన్నాయి. అప్పటికే వర్మ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రొజెక్ట్ అయి ఉన్నారు. కాబట్టి అక్కడి నుంచి వర్మ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అదే వర్మ 2019 ఎన్నికల్లో ఓడిపోలేదా అంటున్నారు. వర్మకు అంత బలమే ఉంటే 2019 ఎన్నికల్లో కూడా గెలిచి ఉండాల్సింది కదా అంటున్నారు. 23 మంది గెలిచినప్పుడు వర్మ ఎందుకు ఓడిపోయారని ప్రశ్నిస్తోంది క్యాడర్. స్థానికంగా వర్మ మంచి లీడరే, కానీ తెలుగుదేశం పార్టీ అనే ప్లాట్ఫామ్ ఉండి తీరాల్సిందేననే విషయాన్ని గుర్తెరిగి రాజకీయం చేయాల్సిన అవసరం వర్మకే ఉందనే చర్చ పార్టీ వర్గాల్లోనూ జరుగుతుంది. త్వరలో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. వర్మ తెలివిగా ఆలోచిస్తే కొత్తగా ఏర్పడే నియోజకవర్గాల్లో తనకు అనుకూలంగా ఉండే వాటిని ఎంచుకొని అక్కడ టికెట్ సంపాదించవచ్చు. వర్మ లాంటి లీడర్కు టికెట్ ఇవ్వడానికి కూడా పార్టీ అధినాయకత్వం ఖచ్చితంగా అంగీకరిస్తుంది. ఈ తరహాలో ఆలోచించకుండా ఈగోలకు పోతే మొదటికే మోసం వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో వర్మ సైలెంట్ అయితేనే రాజకీయం మరో మెట్టు ఎక్కే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి వర్మ ఏ నిర్ణయం తీసుకుంటారో, టీడీపీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో.